కలిపి ఒక రోడ్ మ్యాప్ ఆల్రెడీ రెడీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అందులో జనసేన బీజేపీకి సంబంధించిన ఓట్ల సంఖ్యను కూడా ఈయనే డిసైడ్ చేస్తున్నారు, అందుకే లేట్ అవుతుంది అనేది కూడా.
అంటే ఎన్ని సొల్లి కబుర్లండి.
ఉమ్,
రోడ్డు లేదు, మ్యాప్ లేదు. ముందు ఆయన పొత్తు పెట్టుకోవడానికి వాళ్ళ షరతుకు లొంగుతారా లేదా అనేటువంటి సింపుల్ లాజిక్.
ఉమ్, ఉమ్,
ఈయన చెప్పగానే ఓట్లేసేవాడు లేడు, ఈయన చెప్పలేదని ఓటేయడం మానేసేవాడు లేడు.
ఉమ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ
అంటే ఎప్పుడు, ఎందుకంటున్నానంటే ఎప్పుడు ఎప్పుడు పొత్తు పెట్టుకున్నా 2014 అయినా కంట్రోలింగ్ అనేది బాబు గారు తీసుకుంటారు, కంట్రోలింగ్ ఈయన చేతిలోనే ఉంటది అనేది.
అది ఈ దఫా లేకపోబట్టినే కదా ఈ గొడవ అంతా కూడా. ఈ దఫా అంత అలాంటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇదివరకు మళ్ళీ వినే పరిస్థితిలో ఉన్నాడా ఇప్పుడు?
ఉమ్, ఉమ్,
ఎక్కడ ఎందుకు జనసేన వాళ్ళు ఇదివరకైతే ఇట్లాంటి కొట్లాటలు లేవుగా. ఇప్పుడు నిన్న మొన్న కూడా కొట్టుకున్నారు కదా జనసేన తెలుగుదేశం వాళ్ళు.
అవును. ఉమ్, అవును అవును.
కాబట్టి పాత పద్ధతిలోకి మళ్ళీ అంతా నా ఇష్టం నా చక్రం తిప్పుతాననేటువంటి రోజులు ఇప్పుడు లేవు.
ఉమ్,
తేడా వస్తే జనము వ్యతిరేకించడానికి సిద్ధంగా ఉన్నారు, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు.
ఉమ్,
ఇంకోటి మెయిన్ పొత్తులో ఏం కావాలి, ఒకళ్ళ ఓటు ఒకటి ట్రాన్స్ఫర్ కావాలి.
ఉమ్,
నాయకుల మధ్య ట్రాన్స్ఫర్ అయితే 2018 కాంగ్రెస్తో పొత్తు అవుతుంది, అలాగే మొన్నటి భారతీయ జనతా పార్టీ జనసేనల పొత్తు అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాయకులు కాదు కలవాల్సింది, ఓటర్ కన్విన్స్ కావాలి.
ఉమ్,
ఈ పొత్తు కరెక్ట్ అని ఓటర్ ఫీల్ అవ్వాలి.
ఉమ్,
అలాంటి దానికి ఏమన్నా పబ్లిసిటీకి స్కెచ్ చేసుకోవాలంటే గదిలో కూర్చుని చేసుకుంటే ప్రయోజనం ఏం లేదు.
ఉమ్,
పొత్తు అనౌన్స్ చేసేస్తే ఆ తర్వాత నుంచి హిందుత్వ అంశాలు తీసుకొస్తారు, jagan ముస్లిం అనేది, jagan మైనార్టీల మనిషి అని చెప్పి తీసుకొస్తారు, క్రిస్టియన్ అని తీసుకొస్తారు, ఇక అవన్నీ పట్టుకుని వస్తారు.
ఉమ్.
ఆ రూట్లోకి వెళ్ళిపోతుంది కదంతా.
జంక్షన్ ఎక్కడ జామ్ అయింది? బాబు గారి దగ్గరే జామ్ అయిందా, లేదంటే అక్కడ ఏమన్నా ఆగిందా అనేది
డెసిషన్ మేకింగ్ అనేటువంటిది ఇక బాబు తీసుకోవాలి. వాళ్ళ దాళ్ళు అనౌన్స్ చేసేసారు, బాబుకి చెప్పేశారు.
చెప్పేసి ఉంటారు. ఉమ్,
బాబు ఇక తను ముందుకు వెళ్ళాలా ఆగిపోవాలా అన్నటువంటి తను డెసిషన్ తీసుకోవాలి.
ఉమ్, ఉమ్. రైట్, చూద్దాం. నిజంగా ఒక డోలాయమానంలో.